ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం శ్రీ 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 పెద్ద అంకాల పరమేశ్వర అమ్మవారి ఆలయం అన్నమాట. ఇక్కడ ఉప్పు ఎందుకు వేశారు అని అంటే మనకి ఉప్పు చెల్లించుకుంటే ఇక్కడ ఉప్పు అభిషేకం చేయడం వల్ల కష్టాలు తీరిపోయి కోరిన కోరికలు అనేవి నెరవేరుతాయని చెప్పి ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు. అలాగే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. మనకి ఇక్కడ అమ్మవారు మనకి విష్ణుమూర్తి ఎలా అయితే పాము పడగల మీద పడుకుని ఉంటారో అదే విధంగా ఇక్కడ అమ్మవారు శయనమై ఇక్కడ కనిపిస్తూ ఉన్నారనమాట. చూడటానికి చాలా పెద్దగా ఉండి చాలా పర్యాటకులను కానీ భక్తులు కానీ ఆకర్షించే విధంగా ఇక్కడ అమ్మవారు అయితే శయనంగా పడుకుని ఈ పొజిషన్ లో మనకి కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉప్పు ప్యాకెట్లు ఉప్పుని మనం అభిషేకించడం ద్వారా మనకి కష్టాలన్నీ తొలగిపోయి మనం కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ పెద్దలు చెప్తున్నారు.